హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugintiruchulu. ఇవాళ మన రెసిపీ పీనట్ బెండకాయ ఫ్రై అండి. పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచి పెద్దల్లో స్థూలకాయాన్ని తగ్గించి డైజెషన్కి ఎంతగానో తోడ్పడే ఈ బెండకాయలను వారానికి 2 సార్లు ఏదో ఒక రకంగా మన డైట్లో తప్పకుండా చేర్చుకోవాలండి. అనేక పోషక విలువలున్న ఈ పీనట్ బెండకాయ ఫ్రైని తయారు చేసుకునే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు అందాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ముందుగా బెండకాయలను శుభ్రంగా ఒక వెట్ క్లాత్తో బాగా తుడిచేయండి. ఆ తర్వాత మనకు త్వరగా ప్రాసెస్ అవ్వడానికి ఇలా గుత్తులు గుత్తులుగా ఒకటిపై ఒకటి బెండకాయలని పెట్టుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల బాడీకి కావాల్సిన పోషక విలువలన్నీ చాలా చక్కగా అందుతాయండి. నెక్స్ట్ పీనట్ bendy Fry కోసం 100 గ్రామ్స్ వరకు పల్లీలను ఒక బాండీలోకి యాడ్ చేసుకొని ప్రతి పల్లి గింజ కూడా వేగేలా సన్నని మంట మీద మాత్రమే వేయించుకోండి. ఇలా ఇక్కడ పల్లీలు చిటపటలాడుతూ లోపలి దాకా ఎంత బాగా వేగితే మనకు ఫ్రై అంత బాగా కుదురుతుందండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ సన్నని మంట మీద వేయించుకున్నట్లయితే పల్లీలన్నీ కూడా బాగా వేగిపోతాయి. అప్పుడు బాండి నుండి ఇలా సపరేట్ చేసుకోండి. నెక్స్ట్ అదే బాండిలోకి ముందుగా మనం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండీస్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. బెండకాయలను తుడిచిన తర్వాత కానీ కట్ చేసిన తర్వాత కానీ 10 మినిట్స్ పాటు ఆరబెట్టుకోవడం వల్ల ఇక్కడ కలిపేటప్పుడు జోన్ అనేది ఫామ్ అవ్వదండి. నెక్స్ట్ ఇక్కడ బెండకాయలను మీడియం టు లో మంట అడ్జస్ట్ చేస్తూ బెండకాయ పీసెస్ కాస్త ఇలా మగ్గిపోయిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పుని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా బెండకాయ పీసెస్కి పట్టేలా బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. బెండకాయ పీసెస్ ఉప్పు పసుపులో మగ్గేలోపు ముందుగా మనం వేయించిన పల్లీలను మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని అలాగే అందులోకి రుచికి సరిపడినంత కారం, నెక్స్ట్ అందులోకి ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డను ఇలా పీల్ ఆఫ్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేయడానికి ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టను ఇలా తుంచి యాడ్ చేసుకొని అన్నీ కూడా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. అంతే, ఇవన్నీ కోర్స్గా బ్లెండ్ అవ్వడానికి 2 to 3 pulses ఇస్తే సరిపోతుందండి. ఇలా కచ్చా పచ్చగా ఉంటేనే మనకు పీనట్ bendy Fry చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇక్కడ ఈ విధంగా తయారు చేసుకున్న పీనట్ పౌడర్ని వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేసి ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో టెక్స్ట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ బెండకాయ ముక్కలకు పసుపు ఉప్పు తగలంగానే బెండకాయ ముక్కలు చెమ్మ వదులుతూ మగ్గడం స్టార్ట్ అయిపోయాయండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే బెండకాయ ముక్కలు చాలా చక్కగా బాగా మగ్గిపోయాయి. ఇలా 85 to 90% వరకు మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసి పెట్టుకున్న పీనట్ మిక్స్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని బెండకాయ ముక్కలకంతా కూడా ఈ పీనట్ పౌడర్ పట్టేలా బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇవన్నీ కూడా ముక్కలన్నింటికి పట్టేలా లో ఫ్లేమ్ మీద 1 మినిట్ వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో పల్లీ bendyfry అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా గార్నిషింగ్ కోసం లైట్గా అలా అలా కొత్తిమీర చల్లేసుకొని రోటీలు, పుల్కాలు, చపాతీలు అలాగే రొట్టెలలోకి కానీ వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా మీకు నచ్చిన ఏ ఐటెంతో అయినా సరే సర్వ్ చేసుకోండి. చాలా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. పీచు పదార్థాలు ఎక్కువగా ఉండి డైజెషన్ పవర్ని ఇంప్రూవ్ చేయడమే కాకుండా హార్ట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేసే ఈ గొప్ప ఫుడ్ని తప్పకుండా మీ డైలీ డైట్లో కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ ఫుడ్స్ యొక్క డైలీ నోటిఫికేషన్స్ కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.